Welcome to our channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. అందరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న ఒకరోజు మా ఫస్ట్ వీడియో, ఈ ఛానల్ పెట్టినాక ఫస్ట్ వీడియోనే మా ఆయనకి ఇట్లా లవర్ ఉందని మా ఆయన మీద ప్రాంక్ చేసిన కదా. అట్లనే మా ఫ్రెండ్కి కూడా చెప్పిన, ఇట్లా మళ్ళీ ఎవరినో లవర్ని మెయింటైన్ చేస్తున్నాడే అది అని అట్లా చెప్పిన. ఎందుకంటే మళ్ళీ తర్వాత ఎప్పుడైనా ప్రాంక్ చేస్తే దానికి డౌట్ రాకూడదని అప్పుడు ఒక జస్ట్ మామూలుగా చెప్పేశాను. ఇప్పుడు అదే ప్రాంక్ ఇప్పుడు తీయబోతున్నాను. ఏంటంటే మా ఆయన 2-3 డేస్ నుంచి మాట్లాడుతున్నాడే ఎవరితోనో. దాని గురించి అడిగితే కొంచెం కొంచెం మాకు ఇద్దరికి గొడవలు అయినాయి. ఇక నిన్న నైట్ మొత్తానికి, మొన్న నైట్ మొత్తం ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ బిజీ వచ్చింది. ఇప్పుడు మొత్తానికి నేను నైట్ వెళ్ళిపోయిండు, అసలు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు, ఏందో ఎక్కడున్నాడో అసలు అర్థమవుతలేదే అని చెప్తా. అంటే మా ఫ్రెండ్కును మా ఆయనకి ఏం సంబంధం అంటే వాళ్ళిద్దరూ ఒక కన్నే చదువుకున్నారనమాట. సో దానివల్ల మా ఆయన మా ఫ్రెండ్కి ఫోన్ చేసి చెప్తా. మళ్ళీ మీరు తప్పుగా అనుకోకండి, మీ ఆయన గురించి మీ ఫ్రెండ్కి ఎందుకు ఫోన్ చేసి చెప్పడం అని అట్లా అనుకోకండి. ఇప్పుడు నేను కాల్ చేస్తున్నా, దాని రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దాం. తర్వాత ఇది లాస్ట్కు ఫ్రాంక్ అని చెప్పేస్తా, ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేస్తున్నా. హలో,
హలో.
ఏం చేస్తున్నావు? బాగున్నావా సంధ్య?
ఆ, బాగున్నా, ఏం లేదు.
ఎక్కడున్నావు?
ఇంట్లో ఉన్నా.
ఆ?
ఇంట్లో.
తిన్నావా అన్నం?
తిన్నా తిన్నా.
నీకు మీ మమ్మీ ఇట్లా ఫోన్ చేసిండా రాము?
నాకెవరు ఇయ్యరే.
ఏ నిజం చెప్పు, ఇక్కడ సీరియస్ గొడవ అవుతుంది.
ఏ నాకెందుకు చేస్తారు?
కాదే, అయితే మొన్న ఎవరితోనో మాట్లాడిండే చాలాసేపు. మరి ఎవరో ఎవరో, మరి స్కూల్ వాళ్ళ కాలేజ్ వాళ్ళ నాకు తెలియదు. ఒక అమ్మాయితోనైతే మాట్లాడుతున్నాడు. అయితే నేను ఏంటిది ఏంటిది అంటే నాతో గొడవ పెట్టుకున్నాడు. మళ్ళీ ఇంక నీకేం అవసరం, నేను ఎవరితో మాట్లాడాను అయితే నీతో ఉందునా అట్లా ఇట్లా నా అన్నాడు. అన్నాక మళ్ళీ ఏమన్నాడు, సరే ఏం బిక్కుంటావు పీక్కోపో, నేను మాట్లాడతా గట్నే చేస్తా అని అన్నాడు. ఇక దాని గురించి కొంచెం పెద్ద గొడవ అయింది. మళ్ళీ ఇంట్లో చిట్టి పెళ్ళి కదా, చిట్టి పెళ్ళికి పోయి వచ్చినాక ఇట్లా గొడవ అయింది. ఇక ఆ రోజంతా మాట్లాడినా నేను కావాలని ఫోన్ చేస్తే కూడా బిజీ బిజీ వచ్చింది. మళ్ళీ మరి ఆ కాదే, మరి ఆ ఫోన్ కట్ చేసి అయినా మరి నేను ఇట్లా మాట్లాడుతున్నా అని అంటలేడు కదా, నా ఫోనే కట్ చేస్తున్నాడు కానీ అది అట్లనే మాట్లాడుతున్నాడు, బిజీ బిజీ వస్తుంది.
ఏ నాకైతే చేయలేదు ఎవరు.
అయితే దాని గురించి కొంచెం గొడవ అయింది. గొడవ అయితే మళ్ళీ నిన్న నైటు చెప్పకుండా చేయకుండా 5:30కి అట్లా వెళ్ళిపోయిండే.
ఇంకా రాలే.
అసలు ఫోన్ చేస్తే ఎత్తుతలేడు, కలుపుతాను, లేకపోతే బిజీ వస్తుంది, వేరే ఫోన్లు మాట్లాడుతున్నాడు కానీ నా ఫోన్ అయితే అస్సలు లిఫ్ట్ చేయట్లేదు సంధ్య.
అయ్యో! మరి ఇప్పుడే ఆ!
అసలు ఎందుకు ఇట్లా చేస్తుండో నాకు అర్థమైతలేదు. మొన్న మస్తు గొడవైంది. మొన్న కూడా ఇట్లా మాట్లాడుతూనే ఉన్నాడు. ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ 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 బిజీ. ఆ నా ఫోన్ అయినా కట్ చేస్తున్నాడు కానీ ఆ ఫోన్ కట్ చేయట్లే. ఇక నిన్న బాగానే గొడవైంది. అసలు నీకు ఏంది, నువ్వేమనుకుంటున్నావు, నేను అందరిని విడిచిపెట్టుకొని వస్తే గిట్లా చేస్తావా గట్లా చేస్తావా అంటే, నేను అట్లా చేసినా ఇట్లా చేసేటోడిని అయితే నీతో ఉందునా అన్నాడు. తర్వాత ఇక కొంచెం గొడవైనాక సరే ఏం చేస్తా, ఏదంటే అది చేస్తా, నేను ఎవరితోనైనా మాట్లాడతా, ఏం పీక్కుంటావు పీక్కపో అని 5 గంటలకి ఇంట్లో నుండి వెళ్ళిపోయిండు. అస్సలు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు, రింగ్ అవుతుంది, మళ్ళీ ఎవరితోనో మాట్లాడుతున్నాడు, కానీ నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సంధ్య.
ఎట్లా మరి? ఇంకా రాలేదా?
రాలేదే, నాకు గదే భయం అవుతుంది. మరి నీకు ఇట్లా ఫోన్ చేసి ఇట్లా ఏమన్నా చెప్పిండా లేకపోతే ఎట్లా మరి ఎటు ఎవరికి ఎటు గిటు పోతున్నా గటు పోతున్నా అని ఏమన్నా చెప్పిండా అని.
ఏ నాకేం చెప్పలేదే. కాదంటే ఏ లేదు చెప్పలే. చెప్తే నీకు ఫోన్ చెప్పబోదునా? ఫోన్ చేసిండు ఇట్లా మీ ఇద్దరు ఒక దగ్గర లేరా?
అంటే మాకు గొడవైన విషయం నీకు చెప్తాడా ఏమన్నా కానీ?
చెప్పలేదు. అసలు అమ్మాయితో మాట్లాడుతున్న విషయం కూడా నాకు చెప్పలేదు. నువ్వే చెప్పినావు ఒక
గదేమన్నా నీకు కొంచెం నీకు టచ్లో ఉంటుంది కదా, మరి మీ స్కూల్ అమ్మాయా కాలేజ్ అమ్మాయా ఎవరా అని నీకు ఉంటుంది కదా అని నేను అందాజ అప్పట్లో ఎవరైనా కాలేజ్లో ఉన్నప్పుడు ఎవరితోనో మాట్లాడేవాడా గట్లా నీకేమైనా ఐడియా ఉంటుంది కదా అని నేను అడుగుతున్నా.
కాలేజీలో అంటే రాజేశ్వరి అనే అమ్మాయితో మాట్లాడేటోడు కానీ ఏ ఇంటర్ కాలేజీలో.
ఉమ్. అదే నాకు భయం అవుతుంది అసలు. కనీసానికి ఫోన్ ఎత్తి ఇంక ఇక్కడ ఉన్నా ఏంది నీ సంగతి ఏందని ఇట్లా మాట్లాడచ్చు కదా, గంత ఎందుకే చెప్పు.
అయినా ఒక పాప పుట్టిన తర్వాత గిప్పుడు గీయ వేషాలేంది?
నాకు అస్సలకే అర్థమవుతలేదు సంధ్య, నిజంగా అమ్మతోడు చెప్తున్నా, నాకు అసలు అన్నం కూడా తినబుద్ధి అవుతలేదే.
ఇప్పుడు గీ టైంలో నిన్ను వదిలిపెట్టి గా వేషాలు పడడం ఏంది? వాళ్ళ అమ్మకి చెప్పకపోయినావు?
ఏమో ఏం చెప్పాలి చెప్పు, చెప్పుకుంటే మన ఇజ్జత్ పోతాయి. కాలు చేతి ఒక పాప.
అయినా ఆయనకు ఉండాలి సిగ్గు ఫస్ట్. ఆగు, నేను ఫోన్ చేసి ఎక్కడున్నావు అడుగుతావు.
ఆమె ఇప్పుడే కాదు, ఒక నిమిషం నేను మాట్లాడేది నువ్వు ఏం చెప్తావు చేసి.
ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు, తిన్నావా అని అడుగుతా.
ఒక నిమిషం కాదే, అసలు నీకు ఏమన్నా టచ్లో ఉంటే చెప్పే, నేనే మళ్ళీ నువ్వు చెప్పినవని చెప్పనే ప్లీజే.
ఏ నాకు తెలియదు, నువ్వే చెప్తే ఒక నార్మల్ అమ్మాయితో మాట్లాడుతున్నా నువ్వే చెప్పినావు, నీకే తెలియాలి ఇంకా.
ఒక్క నిమిషం లైన్లో ఉండవే.
సరే.
చూడండి ఫ్రెండ్స్, అది డీప్గా నమ్ముతుంది చూడండి, ఇట్లనే ఇంకా నడిపిస్తా.
పోలీసు కొట్టాలి గీ టైంలో గీ వేషాలేంది?
ఫోను స్విచ్ ఆఫ్ చేసిండు.
మళ్ళీ ఇంతకుముందు నేను అట్లా చేయంగా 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 వేరే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు, కానీ నేను ఈ సిమ్ తీసి పడేస్తా అది అనుకుంటున్నాడు. ఏ గిట్లా తీసి పడేస్తాడా అది అనుకున్నా, కానీ మళ్ళీ స్విచ్ ఆఫ్ వస్తుంది ఇప్పుడు చేస్తే.
తీసిండేంది మరి కొంపదీసి?
నాతో అన్నాడే అంటే విర్రవీగినట్టు సిమ్ తీసి పడేస్తా ఏం పీక్కుంటావు పీక్కో అన్నాడు. ఇప్పుడు మళ్ళీ చేస్తే స్విచ్ ఆఫ్.
ఓ పని చేయి అయితే వాళ్ళ ఎవరు వాళ్ళ సాయికి చేసి అడుగు.
అమ్మో నేను ఎవరిని అడిగినా నా ఇజ్జత్ పోతుంది ఇప్పుడు 10 మందిలో, ఓ ఎట్లా ఉంటుంది ఇప్పుడు, నేను ఇదంతా టామ్ టామ్ అవుతుంది, ఆయన్నే చూసి చూసి రాలేకపోతాడా అని వెయిట్ చేస్తా. గంతే సంధ్య రాకపోతే నా బిడ్డను పట్టుకొని బ్రతుకుతాను నేను. ఎందుకే నేను ఇంత అంత వదులుకొని నా బిడ్డను ఒక్క బిడ్డను కానీ అది స్కూల్కి పోయే టైంలో ఒక పాపను ఉండంగా ఇట్లా చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు
అవును, పాపం తాకుతుంది కూడా, బిడ్డ పాపం తాకదా?
కదా. ఇప్పుడు నేను అందరికి చెప్తే టామ్ టామ్ అవుతుంది, రేపు నాడు ఇజ్జత్ పోతుంది.
అవును.
సరేలే, నేను ఫోన్ చేసి మళ్ళీ ఒకసారి ట్రై చేస్తాను, నువ్వు కూడా ట్రై చేయి, సరేనా?
ఆ, సరే ట్రై చేస్తా.
ఇంకా ఏం చేస్తున్నావే?
ఏం లేదు, తిన్నావా మరి? ఏం తినలేదు ఇంకా?
ఒక్క నిమిషం లైన్లో ఉండి, ఎవరో డోర్ కొడుతుర్రు. చెప్పు.
మళ్ళీ ఒక్క నిమిషం.
చూడండి ఫ్రెండ్స్.
ఫోన్ చేసిన ఏమంటావు, ఫోన్ చేసిండు తిడుతుండు అని చెప్పి.
వద్దు. ఏ ఎవరు లేదు, అది గాడపకు డోర్ సౌండ్ అయినట్టుంది కానీ అంతే.
ఏం తినలేదు.
సరేలేవే. ఇంక ఏం తినాలి ఈ చక్కదనానికి? ఇంకా తినాలా? వంట కూడా చేసుకోలే సంధ్య. మస్తు బాధ అనిపిస్తుంది సంధ్య, అసలు ఇట్లా చేస్తాడని నేను అస్సలు అనుకోలే.
అసలు
అందరి లెక్క ఈయన కాదు కదా అనుకున్నా కానీ ఎంత మోసమా అనే సంధ్య.
ఆయన అసలు ఏమనుకుంటున్నాడో.
సరే కానీ ఎక్కడున్నావు? మీ నాన్నమ్మ ఉందా పక్కకి? ఎవరన్నా వింటుర్రా?
ఏం లే, మా నానమ్మకి వినబడలే, ఆమె ఉంది అక్కడనే.
సరే కానీ నీకు ఒకటి చెప్తా విను.
ఆ,
ఇదంతా ఫ్రాంక్.
ఎందుకు ఫ్రాంక్ చేయాలనిపించింది? మెంటలా నీకు?
ఇదంతా వట్టిగానే. ఏ పక్కకే ఉన్నాడు, ఇదంతా వట్టిగానే.
ఈ నిజంగా నమ్మితే పిచ్చిదానా.
డాడీ. ఓయ్.
కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినమే, దాని ఏమైనా ఇట్లనే చేస్తే ఎట్లుంటుంది అనేసి చేసిన అంతే.
పోయి అమ్మా, ఇది నిజమైతే నీ లైఫ్ చూసుకో ఫస్ట్.
ఇక పక్కకే ఉన్నాడు.
ఏ మెంటలా? నేను నిజం అనుకున్నా తెలుసా, నిజంగా పొట్టు పొట్టు నిజం అనుకున్నా ఫోన్ చేసి.
Hello daddy.
ఆ, ఏంది?
అదే చేద్దామన్నది.
నీ
డాడీ అంటున్నాడని తప్పుగా అనుకోకండి, ఆమె డాడీ మమ్మీ అనే పిలుచుకుంటారు వాళ్ళు. అట్లా నేనే తప్పుగా అనుకోను, మీరు కూడా తప్పుగా అనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్?
హలో.
ఆ, బోలో.
అది కావాలనే నీ మీద ఫ్రాంక్ చేద్దాం అన్నది.
ఎన్నో ప్రాంక్స్ చేసింది కానీ
ఉమ్. ఏం చేస్తున్నావు డాడీ?
అసలు నిజం అనుకున్నా.
సరే, ఆమె తిన్నావా?
తిన్నా తిన్నా.
సరే, ఇది అయిపోయినాక ఫోన్ చేస్తా, ఓకేనా?
పెళ్లి బాగా జరిగింది.
బాయ్, తప్పుగా అనుకోకు, సరేనా?
సరేలే.
ఓకే, చూసిర్రు కదా ఫ్రెండ్స్, అది చాలా బాధపడుతుంది, ఎందుకంటే మీ ఇద్దరు మంచిగా ఉండడమే దానికి కావాలి. చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు తప్పుగానే అయితే అనుకోకండి ఇట్లాంటివి చేసిరని. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మమ్మల్ని ముందుకు నడిపించండి. ఇంకెలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, మేము పక్కాగా చేస్తాం. Okay, thank you friends.